పచ్చి చర్మపుతిత్తి పసలేదు దేహంబు లోపలనంతట రోయరోత నరములు శల్యముల్ నవరంధ్రముల రక్తమాంసపు కండల మైలతిత్తి బలువైన ఎండ వానల కోర్వదింతైన తాళలేదాకలి దాహములకు సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువదస్థిరమైన నీటి బుగ్గ బొందిలో నుండి ప్రాణముల్ పోయినంత కాటికే కాని కొరగాదు గవ్వకైనా భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించువాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి, పచ్చి చర్మముతో చేయబడ్డ ఈ సారము.